నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం 10 రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానుకున్నానైతే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్ చెందిన మచిలీపట్నంకి చెందిన సార్ పేరు వచ్చేసి కోమటి మురళీ ప్రసాద్ గారు. సార్ అయితే నాకైతే ఒక 50,000 రూపాయలు అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే హోల్డ్ చేసుకున్నారండి. సార్ అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్క్రాస్ వెహికల్ అండి. జెటా వేరియంట్, 2017 మోడల్ అండి. కేవలం 58,000 కిలోమీటర్ తిరిగింది. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది. 58,000 కిలోమీటర్ తిరిగింది. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే నేను వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మచిలీపట్నం చెందిన సార్ అయితే నాకైతే ఒక 50,000 రూపాయలు అడ్వాన్స్ పంపి హోల్డ్ అయితే చేసుకున్నారు. ఈరోజు అయితే మిగతా బ్యాలెన్స్ పే చేసి ఇప్పుడైతే బండి కంటైనర్కి ఇచ్చి పంపించమంటే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. విజయవాడ అయితే పంపించమన్నారు విజయవాడ దగ్గరికి. కాకపోతే హైదరాబాద్ వరకు కంటైనర్లో వచ్చి అక్కడ నుంచి బై రోడ్ అయితే తీసుకెళ్తారు. బై రోడ్ తీసుకెళ్తే ఏదైనా ప్రాబ్లం జరిగి, ఏదైనా రిస్క్ ఏమైనా జరిగితే ఎందుకు ప్రాబ్లం అని చెప్పేసి అని హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చే పంపిస్తున్నాను. హైదరాబాద్ నుంచి ఆ సార్ వాళ్ళే వచ్చి హైదరాబాద్ నుంచి అయితే వాళ్ళు అయితే తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా ఈ బండి నేను సార్ వాళ్ళకైతే 5,90,000 రూపాయలకైతే ఇప్పించానండి. ఢిల్లీలో 5,90,000 రూపాయలకి ఇప్పించాను. నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చారు. ఈ డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. ఈ బండి అయితే ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తానని. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూపిస్తాను, చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి. దీని గురించి అయితే నాకైతే చాలా మంది ఫోన్ చేశారు. సో అప్పటికైతే సోల్డ్ అయిపోయింది కారు. జటా వేరియంట్ అంటే చూసుకోవచ్చు. టైర్లు కూడా 80 to 90% అయితే ఉన్నాయి. టైర్లు కూడా ఇప్పుడైతే ఎంచుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ బండి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. సీట్ కవర్లు చూసుకోవచ్చు, లెదర్ సీట్ కవర్లు అండి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కూడా ప్రాబ్లం ఏం లేదు, క్లియర్గా ఉన్నాయి. కీస్ రెండు కూడా బండితో పాటు ఇచ్చే పంపిస్తున్నానండి. రెండు కీస్ కూడా, ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్, జిరాక్స్ పేపర్లు అయితే మాన్యువల్ బుక్స్ ఇవన్నీ బండితో పాటు ఇచ్చి పంపిస్తున్నాను. ఒరిజినల్ ఆర్సీ సార్ వాళ్ళకైతే నేనైతే కొరియర్ చేస్తాను. ఇదిరా భయ్య అక్కడ. దోమలు ఉన్నాయి. ఓకే సార్, బండి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. Zeta variant, 2017 model, first owner vehicle. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 58,000 కిలోమీటర్ తిరిగింది.
మచిలీపట్నం, ఆంధ్రప్రదేశ్ మచిలీపట్నం సార్ వాళ్ళకైతే ఇప్పించానండి. ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. ఏ బండి కొన్నా సరే ఢిల్లీలో అండి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ నా కమిషన్ సపరేట్ ఉంటుందండి. ఓన్లీ బండి ధర మాత్రమే వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఏ బండి అయినా సరే, అది చిన్న బండి అయినా పెద్ద బండి అయినా సరే, ఓన్లీ బండి ధర గురించే మాట్లాడతామండి. ట్రాన్స్పోర్ట్ కమిషన్ అనేది సపరేట్ ఇవ్వాలి. ఎందుకంటే బండి ఇప్పించినందుకు, పేపర్లు ఇచ్చినందుకు మాది బాధ్యత ఉంటుంది కాబట్టి నేను ఒక్క బండికి, అది 3 లక్షల బండి అయినా సరే, 15 లక్షల రూపాయల బండి అయినా సరే, 20,000 రూపాయలు అయితే కమిషన్ అయితే తీసుకుంటాను. ట్రాన్స్పోర్ట్ అనేది మీ ఇష్టం అండి. మీరు వచ్చి అయినా తీసుకెళ్ళొచ్చు, లేదు ఒక డ్రైవర్ని ఏర్పాటు చేసి బై రోడ్ పంపించమంటే బై రోడ్ కూడా పంపిస్తాను. నా దగ్గర ఇక్కడ పనిచేసే వాళ్ళు డ్రైవర్లు కూడా చాలామంది అయితే ఉన్నారు. డ్రైవర్ కావాలంటే డ్రైవర్ పెట్టి పంపిస్తాను, కంటైనర్కి ఇచ్చి పంపించమంటే కంటైనర్కి ఇచ్చి పంపిస్తాను. డ్రైవర్తో అయితే కొంచెం ఎక్కువ కాస్ట్ అవుతుంది, ఒక 4-5 వేలు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది. కంటైనర్ అయితే కొంచెం తక్కువ అవుతుంది. కాకపోతే కంటైనర్కి అయితే 5 నుంచి వారం రోజులు పడుతుంది, 5 నుంచి 7 రోజులు పడుతుంది. బై రోడ్ అంటే 2 రోజుల్లో మీ ఇంటికి వచ్చేస్తుంది. ఎలాగంటే అలా పంపిస్తానండి. ఓకే సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.